మంది సహోదరులు వారు దాదాపు 77 ఇళ్ళు, 77 ఇళ్ళు కదా మొత్తం, 77 కుటుంబాలు వాళ్ళ ఇళ్ళన్నీ కూడా అగ్నికి ఆహుతి అయిపోయినాయి. కట్టుబట్టలతో మిగిలారు వాళ్ళంతా కూడా. చాలా బాధాకరంగా ఉంది ఈ విషయం అంతా చూస్తుంటే. ఇప్పటికే కొంతమంది సహోదరులు స్పందించారు దీని మీద. మరి ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే, వాళ్ళకి ఇంకా అవసరతలు చాలా ఉన్నాయి. మరి ఇంకా ఎవరైనా కొంచెం స్పందించి వీరికి సహాయం చేయదలుచుకుంటే ముందుకు రావచ్చు. మరి ఈరోజు కొంతమంది సహోదరులు స్పందించినటువంటి వాళ్ళు క్రిస్టియన్ వాయిస్ యూట్యూబ్ ద్వారా మన సహోదరుడు సురేష్ వాళ్ళంతా కూడా ఈ ఫండ్ కలెక్ట్ చేయడం జరిగింది. చాలామంది క్రైస్తవ సహోదరులు ఇంకా కొంతమంది వారికి సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. కొంత వాళ్ళు సహాయం చేశారు. వాటన్నిటిని కూడా ఈ రూపంలో మరి వారికి మంచాలు కానీ ఇంకేదన్నా బట్టలు అలాంటివి కూడా సమకూర్చడం జరిగింది. మరి అదేవిధంగా మిగిలినటువంటి వాళ్ళు కూడా మరి మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా స్పందించి మీ వంతు సహాయం వీళ్ళకి అందించాలని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలాగే మన
చూడమ్మా, ఇటు చూడు, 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 చూడు.
తీసుకున్నదిలే. ఒకసారి నాలుగు మంచాలు తీసుకెళ్ళేలా ఉన్నాడు ఏంటి? బాబు ఆడలే మోసేవాడే. ఎలా చూడమ్మా,
చూడమ్మా.
ఓకే అమ్మా. కుమార్ ఇక్కడే ఉండాలి.
దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.
అటు చూడు బాబు.
తీసుకెళ్ళు.
వందనాలు చెప్పు పాస్టర్ గారు. మంచి మంచి అమ్మాయి చూసి పెళ్ళి నీకు ఇంకా.
ఓకే అండి.
యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు.
చాలా సంతోషంగా ఉంది.
నిజంగా గ్లాస్ కూడా లేదండి మంచినీళ్ళు తాగుతాకి. పాప నేను కట్టుబట్టలతో, పాప డిఈడి సర్టిఫికెట్లు అయితే 40,000 కట్టి తెచ్చారండి స్కూల్లో నుంచి. అవి కూడా కాలిపోయినాయండి. నిజంగా స్థితి ఎవ్వరికీ రాకూడదండి. దేవుడు నిజంగా పేద స్థితిలో నన్ను మళ్ళీ నిలబెట్టేశాడని నేను ఎంతో బాధపడి ఏడిచానండి. అయినా మళ్ళీ ఏం చేస్తామండి, మనుషులం కదా. సేవకులు మాత్రం ఎంతో ఆదరించారండి మమ్మల్ని.
ఆదరించారండి మమ్మల్ని.
సేవకులు అయ్యగారు మాట్లాడారండి యూట్యూబ్లో మన గురించి ఎక్కువ. కిరణ్ అయ్యగారు ముందు మాట్లాడాక
మొత్తం దేశంలో ఎక్కడెక్కడ సేవకులందరూ పాస్టర్ గారు మాట్లాడి యూట్యూబ్లో పెట్టిన ద్వారా యేసయ్య కృప ద్వారా అనేక మంది సేవకులు వచ్చి మాకు భోజనాలు, బట్టలు, తర్వాత వస్త్రాలు అనేకమైన సహాయం చేశారండి.
దేవుని ఏసై కృప.
దేవుని కృపండి, దేవుని ప్రేమ ద్వారా ఈ గృహ.
నలుగురు ఆడపిల్లలండి నాకు.
ఇది ఇప్పుడు మనం మీరు చూస్తున్న ఇదే గ్యాస్
ఇద్దరు మగోళ్ళండి.
ఇది గ్యాస్ బండ,
సిలిండర్
ఇదేనండి సార్.
గ్యాస్ సిలిండర్ ఎట్ట అయిపోయింది మొత్తం
ఇతర రాష్ట్రాలు వెళ్ళిన డబ్బులు కూడా 2,50,000 కాలిపోయండి.
పేలిపోయి అలా అయిపోయింది.
పాప పెళ్ళికని వెళ్ళాను అండమాన్ వెళ్ళాను.
ఎట్లా ఇంత భయంకరంగా పేలిందంటే అసలు మామూలు వ్యవహారం కాదు.
అంత భయంకరంగా నలుగురు ఆడపిల్లలండి అయ్యగారు నాకు.
దేవుని వల్ల ఏ ప్రాణాపాయం జరగలేదు.
ప్రాణాపాయం జరగలేదు.
ప్రాణాపాయం జరగలేదండి అయ్యగారు.
సిలిండర్లు బద్దలు బద్దలు
ఎక్కడ అండమాన్ వెళ్ళి తెచ్చుకున్న డబ్బులు కూడా కాలిపోయండి. పాపకి నలుగురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేశానండి. ఇంకో పాప ఉందండి అయ్యగారు. మరి
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సిలిండర్ అనమాట, గ్యాస్ సిలిండర్. ఇట్లాంటి ఎన్ని మొత్తం 9 పేలినాయి కదా, 12 గ్యాస్ సిలిండర్ పేలినాయి ఈ ప్రాంతంలో.
12 అండి, 12.
అంటే ఎంత భయంకరంగా ఉంటుందో చూడండి ఫైర్ యాక్సిడెంట్ అనేది. చూస్తే ఇక్కడ పరిస్థితి చూస్తుంటే చాలా మంది వాళ్ళు వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళ కోసం కానీ వాళ్ళ పిల్లల చదువుల కోసం కానీ దాచిపెట్టుకున్నటువంటి డబ్బులన్నీ కూడా బూడిదలా మారిపోయినాయి. అంతా కూడా చాలా హృదయ విదారకరంగా ఉంది ఇక్కడ పరిస్థితి అంతా చూస్తుంటే.
ఆదివారం చర్చికి వెళ్తాం.
ఆదివారం ఆ రోజు వీళ్ళంతా చర్చికి పోవటం వల్ల బతికిపోయారు అనుకుంటున్నాం. అందరు చర్చికి పోవటం వల్ల బతికిపోయారు, లేదంటే ఎంత ప్రాణ నష్టం జరిగేది ఒకసారి ఆలోచించండి.
లేకపోతే చాలా మంది తప్పించుకొని వెళ్ళటానికి కూడా లేదండి సార్.
నిజంగా దేవుడే వీళ్ళని ఆ మరణం నుంచి తప్పించాడు.
చూడండి ఎంత చూసాను.
ఆమేన్.
మరి దేవుని కృప వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు తాత్కాలికంగా కొన్ని గృహాలు ఇక్కడ నిర్మిస్తున్నారు. ఆ తర్వాత శాశ్వతంగా గవర్నమెంట్ వాళ్ళు కొన్ని స్థలాలు ఇచ్చి అక్కడ గృహాలు నిర్మించడానికి ఈ రోజు శంకుస్థాపన చేశారు అని చెప్పి చెప్తున్నారు. మరి ఈ సందర్భంగా వెంటనే స్పందించినటువంటి గవర్నమెంట్ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే స్థానిక ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా మేము అంత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి వెంటనే స్పందించారనమాట. సహజంగా ఏంటంటే ప్రభుత్వ అధికారులు ఎప్పుడో జరిగిన తర్వాత ఎప్పుడుకో వస్తుంటారు, పట్టించుకోరు, వచ్చి అలా ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతుంటారు. కానీ ఇక్కడ పరిస్థితి అలా లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళంతా కూడా వెంటనే స్పందించి వీళ్ళ సమస్య పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దైవజనులు కూడా ఎంతో మంది వచ్చారు ఇప్పుడు దాకా. కొంతమంది మానవతావాదులు కూడా వచ్చి వీళ్ళు సహాయం చేశారు. చెప్తున్నారు ఇప్పుడు 6 నెలలు సరిపడా బియ్యం కూడా మాకు ఇచ్చారా అని. అంటే వీళ్ళు కోలుకోవడానికి కొంతవరకు వీళ్ళకి అవకాశం అనేది దేవుడు కల్పించాడు. చాలా సంతోషం.